జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రచారానికి కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నందున అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచారం ఉధృతంగా సాగుతోంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా ఖమ్మం జిల్లా నుండి అధికార పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు జిల్లా అఖిల భారత యాదవ్ మహాసభ నాయకులు భారీ ఎత్తున పాల్గొని జూబ్లీ హిల్స్ రెహమత్నగర్ ఇందిరానగర్ కృష్ణానగర్ యూసుఫ్గూడ ప్రాంతాలలో శనివారం నాడు ప్రచారం నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాజీ జెడ్పీటీసీ అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు

That's it.

మీద ఉన్న ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకి కార్పొరేషన్ స్థాయి కార్పొరేషన్ నాయకులకు ఈ కార్యక్రమంలో నగర్ నా కుటుంబ ఇందిరానగర్ నా కుటుంబ సభ్యులందరికీ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం చాలా సంతోషం ఇంతకు ముందు మా సోదరులు చాలా మంది చాలా విషయాలు చెప్పడం జరిగింది విజయారెడ్డి చెల్లెమ్మ దివంగత నేత పిజేఆర్ గారి గురించి కూడా ఆనాడు పిజేఆర్ గారు సామాన్యంలో ఎలా కష్టపడి పనిచేశారో ఎలా ఈ కాంగ్రెస్ పార్టీకి అన్నదండలుగా ఉన్నారో వారి జ్ఞాపకార్థంగా వారి గుడిని కట్టడం అంటే చిన్న విషయం కాదు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో పీజేఆర్ ని అభిమానించే ప్రతి ఒక్కళ్ళకి